వికారాబాద్ జిల్లాలో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. ముఖ్యమంత్రి సొంత జిల్లాగా ప్రత్యేక దృష్టి సారిస్తూ రాష్ట్ర మంత్రులు, అధికారులు జిల్లాల్లో పర్యటిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తున్నారు. పారిశ్రామిక వాడల నిర్మాణం నుంచి వైద్య సదుపాయాల విస్తరణ, రైతు సంక్షేమం, ఉపాధి హామీ పనుల వరకు జిల్లాలో అన్ని రంగాల్లో ముందడుగు వేస్తుంది. ఆపరేషన్ సింధూర్కు ప్రజల మద్దతు, ప్రశాంతంగా ముగిసిన నీట్ పరీక్షలతో జిల్లా వార్తల సమాహారం ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండలం ఎనకతల గ్రామంలో పారిశ్రామిక వాడ నిర్మాణం కోసం 44 కోట్ల 30 లక్షల రూపాయలతో పనులు ప్రారంభమయ్యాయి. IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఎమ్మెల్యేలు పట్నం మహేందర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండేళ్లలో 5,000 కోట్ల పెట్టుబడులతో 25,000 మందికి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ పారిశ్రామిక వాడ ఏర్పాటవుతుందని మంత్రి తెలిపారు. ఉపాధి హామీ పథకం కింద ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేపట్టాలని పంచాయతీరాజ్ కమిషనర్ సృజన అధికారులకు సూచించారు. మోమిన్పేట్, నవపేట్ మండలాల్లో ఉపాధి హామీ పనులను పరిశీలించిన సృజన కూలీలతో మాట్లాడి వారి పని వివరాలను తెలుసుకున్నారు. పొలాలకు కట్టలు, షెడ్ నిర్మాణాలతో పాటు మునగ, జామ, మామిడి, సీతాఫలం వంటి ఉద్యానవన పంటల సాగును ప్రోత్సహించాలని సూచించారు. రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ధరూర్ మండలంలో రైతు వేదికలో రైతు మింగట వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమాన్ని ప్రారంభించారు. శాస్త్రీయ పరిజ్ఞానంతో పంటల సాగు చేయాలని, యూరియా, పురుగు మందుల వాడకం తగ్గించాలని రైతులకు సూచించారు. రాష్ట్రంలో 1200 గ్రామాల్లో శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పించారు. వైద్య సేవల్లో బాధ్యతాయుతంగా పనిచేయాలని వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను సూచించారు. పరిగిలో 27 కోట్ల రూపాయలతో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. వికారాబాద్లో 300 పడకల జనరల్ ఆసుపత్రిని ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 8 మెడికల్ కాలేజీలు, 16 నర్సింగ్ కాలేజీలను ఏర్పాటు చేసిందన్నారు. 4 హెల్త్ కేర్ రీజనల్ సెంటర్లు, హైవే ట్రామా కేర్ సెంటర్లకు ఏర్పాటుకు కృషి చేసినట్లు తెలిపారు. వికారాబాద్లో నీట్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. 5 పాఠశాలల్లో ఏర్పాటైన పరీక్షా కేంద్రాల్లో 1193 మంది అభ్యర్థులు హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డి పరీక్షా కేంద్రాలను పర్యవేక్షించారు. కొడంగల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఆకస్మిక పర్యటన చేపట్టారు. 50 పడకల ఆసుపత్రిని 220 పడకల ఆసుపత్రిగా నిర్మిస్తున్న పనులను పరిశీలించారు. వేగంగా పూర్తి చేయాలని సూచించారు. నర్సింగ్ కళాశాల, పాఠశాలలకు అల్పాహార సరఫరా కిచెన్ షెడ్ను కూడా సందర్శించారు. ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా వికారాబాద్లో మేము సైతం నినాదంతో ఆశ్రు నివాళి యాత్ర నిర్వహించారు. ఆలంపల్లి చౌరస్తా నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు యువత, ప్రజలు, రాజకీయ నాయకులు, ఎక్స్ సర్వీస్ మెన్, డాక్టర్లు పాల్గొన్నారు. దేశ రక్షణ కోసం త్యాగం చేసిన జవాన్లను స్మరించుకుంటూ దేశభక్తి సందేశాన్ని అందించారు. పారిశ్రామిక ప్రగతి, వైద్య సదుపాయాల విస్తరణ, రైతు సంక్షేమం, ఉపాధి హామీ కార్యక్రమాలతో వికారాబాద్ జిల్లా అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. Bureau report, Doordarshan news.